తర్వాత ఏదో ఉందని. చాలామందికి చావు తర్వాత ఏముందో తెలీదు. చాలామంది చావు తర్వాత ఏముందో తెలుసు. చాలామందికి చావు తర్వాత ఏముందో తెలియదు కాబట్టి రుజువు చూపించగలవా, చావు తర్వాత ఏముంది అని అడిగేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో కొంతమంది నాస్తిక ఆలోచనలో ఉండుండొచ్చు. ఎవడు చూసి వచ్చాడు చావు తర్వాత జీవితం అని అనేవాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ చావు తర్వాత జీవితం ఉన్నది అని అనడానికి మొట్టమొదటిసారిగా ఒక శాస్త్రీయమైనటువంటి రుజువుని పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో డాక్టర్ రేమండ్ మూడీ అనేటువంటి ఆయన ఆయన అందించాడు ఈ లోకానికి. డాక్టర్ రేమండ్ మూడీ అమెరికాలో గుండె జబ్బు నిపుణులుగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయన దగ్గరికి ఒక పేషెంట్ని తెచ్చాడు. ఒక ఆయన హార్ట్ అటాక్ వచ్చి ఆయన హాస్పిటల్ తీసుకొచ్చారు. డాక్టర్ దగ్గరికి వచ్చేటప్పటికే అతను చచ్చిపోయాడు. అంటే డాక్టర్ పరిభాషలో చెప్పాలంటే గుండు కొట్టుకోవట్లేదు, ఊపిరి పీల్చుకోవట్లేదు, నాడి కొట్టుకోవట్లేదు, మనిషి చచ్చిపోయాడు. అయితే డాక్టర్ గారు కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఇచ్చి ఆయనకి షాక్ ట్రీట్మెంట్ అంటారు. అది ఇస్తే ఒక్కసారిగా ఉಳುక్కుపడి లేచాడు ఆయన. కానీ డాక్టర్కి తెలుసు అతని దగ్గరికి వచ్చేటప్పటికి చచ్చిపోయాడని. ఆరు నిమిషాల తర్వాత తాను మళ్ళీ ప్రాణం వచ్చింది. డాక్టర్ గారికి ఒక అనుమానం వచ్చి, ఈ ఆరు నిమిషాలకి వీడికి ఏమైంది, వీడికి ఏమన్నా గుర్తుంటుందా అని అతన్ని కొన్ని ప్రశ్నలు అడిగాడు. స్పృహలోకి వచ్చిన తర్వాత వాడు ఇచ్చినటువంటి జవాబులు డాక్టర్కి నమ్మబుద్ధి అవ్వలేదు. తాను వెంటనే తన మిత్రులందరికీ కూడా ఆయన రిక్వెస్ట్ పెట్టడం మొదలుపెట్టాడు. మీ దగ్గరికి ఎవరైనా ఒక పేషెంట్ వచ్చి చచ్చిపోయి నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ ప్రాణం వెనక్కి వస్తే నేను అడిగే ప్రశ్నలు తను అడగండి, అతనిచ్చే జవాబులు సేకరించి నాకు పంపించండి అని చెప్పాడు. ఆరు నెలల్లో ఆయనకి నూట యాభై మూడు మంది దగ్గర నుంచి జవాబులు వచ్చాయి. ఈ నూట యాభై మూడు మంది కూడా కనీసం నాలుగు నిమిషాలు చనిపోయి మళ్ళీ ప్రాణం తెచ్చుకున్నటువంటి వాళ్ళు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి జవాబులన్నిటిని కూడా ఒక పుస్తకంలో ఆయన ముద్రించాడు. ఆ పుస్తకం పేరు లైఫ్ ఆఫ్టర్ డెత్. మీరు ఎవరైనా ఇంటర్నెట్ చూడటం, గూగుల్ చేయటం అలవాటు ఉన్నట్లయితే లైఫ్ ఆఫ్టర్ డెత్ అని కొట్టినా, రేమండ్ మూడీ అని కొట్టినా నేను చెప్పినటువంటి ఈ నివేదిక అంతా కూడా గూగుల్లో ఉంది. నూట యాభై మూడు మంది ఇచ్చినటువంటి జవాబులు దాంట్లో మీరు చదవగలుగుతారు. ఆ నూట యాభై మూడు మందిలో పదమూడు మంది ఇచ్చినటువంటి జవాబుల్ని ఆధారం చేసుకొని దూరదర్శన్ వాళ్ళు హోనీ అన్హోనీ అనే ఒక సీరియల్ని కూడా చూపించారు. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, నేను మాయ చేయట్లేదు, లేకపోతే మీ చెవులో పువ్వు పెట్టట్లేదు, వాస్తవాన్ని మేము ముందు పెడుతున్నాను. డాక్టర్ డాక్టర్ రేమండ్ మూడీ చేసినటువంటి ఆ పరిశోధన బట్టి చావు జీవితానికి అంతం కాదు, చావు తర్వాత ఖచ్చితంగా ఏదో ఒకటి ఉన్నది అని రుజువు చేశాడు. చావు తర్వాత కనుక జీవితం ఉన్నట్లయితే ఆ జీవితం గురించి ఎవరు చెప్పగలరు? ఆ జీవితం ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరు?
ఈ నూట యాభై మూడు మంది ఇచ్చినటువంటి జవాబులు చూస్తూ ఉంటే కాస్త భయంగానే ఉంటుంది. వాళ్ళు ఇచ్చినటువంటి జవాబులను అన్నిటిని సేకరిస్తే ఈ విధంగా ఉంటుంది. మేము చచ్చిపోతున్నప్పుడు మమ్మల్ని ఎవరో బాగా కుదుపుతున్నట్లు అనిపించింది. ఆ విధంగా కుదుపుతున్నప్పుడు మాలోంచి మేము బయటకు వచ్చాం. మా శరీరాన్ని మేము చూసుకోగలుగుతున్నాం. మా మీద పడి కొంతమంది ఏడుస్తున్నారు, మాకు కొంతమంది ఇంజక్షన్లు ఇస్తున్నారు, కొంతమంది షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారో మాకు తెలీదు. మా శరీరంలో ఉన్నటువంటి నొప్పులన్నీ ఒకేసారి పోయినాయి. చాలా తేలిగ్గా అనిపించింది. తర్వాత ఒక అంధకారమైనటువంటి గుహలోకి మేము వెళ్ళాం. చాలా వేగంగా ఆ సొరంగంలో వెళ్ళాం. ఎంత దూరం ప్రయాణం చేసామో మా తెలీదు, ఎంత వేగం ప్రయాణం చేసామో మా తెలీదు. అవతలికి వెళ్ళిన తర్వాత మహా వెలుగున్నది. ప్రపంచంలో అలాంటి వెలుగుని మేము ఎప్పుడు కూడా చూడలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత పదిహేను మంది ఇచ్చినటువంటి జవాబు, రెండు ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. ఆ రెండు ప్రశ్నలు మమ్మల్ని ఆలోచింపచేశాయి. ఒకటి, నీ జీవిత పరమార్థాన్ని నువ్వు తెలుసుకున్నావా? Have you understood the meaning of your life? ఇది మొదటి ప్రశ్న. రెండోది, నేను నిన్ను నిష్పక్షపాతంగా ప్రేమిస్తున్నట్లు నువ్వు ఇతరులను ప్రేమించగలుగుతున్నావా? Have you started loving unselfishly others as I have loved you? ఈ రెండు ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. ఆ తర్వాత మేము వెనక్కి వచ్చాం. దీంతో మనకు అర్థమవుతుంది మరణం తర్వాత ఏదో ఉంటుందని, మరణం తర్వాత మనం లెక్క అప్పచెప్పాల్సి వస్తుందని, మరణం తర్వాత మన జీవితాన్ని బేరీజు వేస్తారని, మరణం తర్వాత మరణానికి ముందున్నటువంటి జీవితంతో సంబంధం ఉంటుంది అని. కాబట్టి దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరత ఉన్నది. మరణం అవతలికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇది మనకుండేటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకు ఈరోజు నేను జవాబు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు మీకు కెమెరా కనబడుతుంది కదా. ఈ కెమెరా యొక్క గొప్పతనం ఏంటంటే, మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని బాగా ఫోటో తీయగలుగుతారు. మీ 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 ఫోన్లో కూడా కొంతమంది కెమెరాస్ ఉంటాయి కదా, చాలా ఖరీదైనటువంటి కెమెరాస్ ఉన్నటువంటి ఫోన్లు కూడా ఉంటాయి, వాళ్ళు ఫోటోలు తీయగలుగుతారు. అయితే కొన్ని కెమెరాలు ఉంటాయి, లేకపోతే కొన్ని మొబైల్స్ ఉంటాయి. అది ఎలాగో తెలుసా? నీళ్ళల్లో పడినా కూడా అవి పనిచేస్తాయి కదా. కొన్ని కెమెరాలు ఉంటాయి, అవి ఖరీదైన. అయితే ఈ రెండు రకాలైన కెమెరాలు, ఒకటి బయట పనిచేసేది, ఇంకోటి నీళ్ళల్లో పనిచేసేది. అయితే మీరు ఒకవేళ డిస్కవరీ ఛానల్ కానీ, నేషనల్ జియోగ్రాఫిక్ కానీ, యానిమల్ ప్లానెట్ కానీ ఈ ఛానల్స్ ఏదైనా చూసినట్లయితే దాంట్లో మూడో రకమైన కెమెరా చూపిస్తారు. ఆ కెమెరా ఎలా పనిచేస్తుంది అంటే ఒకేసారి నీటి కింద నీటి బయట రెండు పిక్చర్స్ను కూడా తీయగలుగుతుంది. మీరు చేపల్ని తీయటం, లేకపోతే సముద్రంలో ఉన్నటువంటి జంతువుల్ని తీయటం, ఫోటోలు తీయటం చూస్తారు కదా. అవి పైకి వచ్చేప్పుడు కూడా ఇలా తీస్తే వెంటనే పైన ఫోటోలు కూడా అవి చూడగలుగుతాయి కదా. ఇవి చాలా ఖరీదైనటువంటి కెమెరాలు. ఒక్కొక్క కెమెరా అరవై లక్షలు, కోటి రూపాయలు అంత ఉంటుంది అనమాట. చాలా ఖరీదైనటువంటి కెమెరాలు. అవి నీటిలోని నీటి బయట ఒకేసారి దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని చూపించగలుగుతాయి అనమాట.
ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, చావుకు ముందున్నటువంటి జీవితం గురించి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రాలన్నీ చెప్పగలుగుతాయి, ప్రపంచంలో ఉన్న శాస్త్రాలన్నీ. చావు తర్వాత ఉన్నటువంటి జీవితం గురించి ఊహాగానాలన్నీ చెప్పగలుగుతాయి, ఊహాగానాలు. అయితే యువతల అవతల జీవితాన్ని ఒకేసారి చూపించగలిగేది దేవుడొక్కడే, దేవుడొక్కడే. ఈ